ఈరోజు వాక్య ధ్యానాంశముగా రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదువుకొని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ఇది దేవుని యొక్క వాక్యము. చిన్న ప్రార్థన చేసి ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ ఘనమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా, చదవబడిన ఈ మాటల ద్వారా నేడు మాకు కావలసిన ఆత్మీయ ఆహారం అనుగ్రహించండి. మేము నిజముగా వెర్రివారము, ఎన్నికలేని వారం ప్రభువా. అయినా కూడా నీ మహాకృపచేత నాయన మమ్ములను పిలుచుకొని ఏర్పరచుకొని సజీవ లెక్కలో ఉంచి నీ సన్నిధిలో నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు. అయ్యా, నిలబడుచున్న నేను వట్టివాడనే కానీ అయ్యా నీవు మాకు తోడుగా ఉంచి జీవపు మాటలు, శక్తిగల మాటలు మా మధ్యలో ఉంచమని, నీ సన్నిధి కాంతి దీవెన మాపై ప్రకాశింపచేయమని యేసుక్రీస్తు వారి పేరిట ఈ మనవులు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈరోజు మన అంశము, ఈ లోకంలో మనము ఎలాగ జీవించాలి. యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించిన మనము, దేవుని బిడ్డలమైన మనము ఎలాగ లోకంలో జీవించాలి? చాలాసార్లు కొన్నిసార్లు మనకి ఇష్టం లేని పనులు కూడా చేస్తూ ఉంటాం. ఎందుకో తెలుసా? లోకమంతా ఒకవైపు వెళ్తూ ఉంది కదా, మనం ఎందుకు ఒకవైపు వెళ్తే అందరూ విచిత్రంగా చూస్తారు, మరి మనల్ని ఒక్కరినే విడ్డూరంగా మాట్లాడతారని చెప్పేసి మనం ఏం చేస్తామంటే లోక మర్యాద చొప్పున నడుస్తాం, లోక పోకడల చొప్పున నడుస్తాం. అయితే దేవుని బిడ్డలుగా మనము ఎలాగ నడుచుకోవాలి? లోకంలో లోకాస్తులు ఆచరించిన ఆచారాలన్నీ ఆచరించాలా, లేదా ఎలాగా దేవుని యొక్క విశ్వాస్యతను, ఆయన మీద ఉన్న ప్రేమను, నిరీక్షణను ఎలాగ కొనసాగించాలనేది ఈ దినము మనము ధ్యానం చేసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక పౌలు రాస్తూ ఏమంటూ ఉన్నాడంటే, మొదటి 12వ అధ్యాయం మొదటి వచనం, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన, ఎలాంటిదండి దేవునికి అనుకూలమైన స్థితి ఏంటిదో తెలుసా? పరిశుద్ధమైన స్థితి దేవునికి అనుకూలమైనది. అనగా ఏ మస్టు కల్మషము లేకుండా దేవుని ఎదుట మనము పరిశుద్ధంగా కనపడాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. కాబట్టి ఈ లోకంలో ఉన్న మాలిన్యము మనల్ని అంటించుకోకుండా, ఈ లోకపు యొక్క ఆ పాపపు పోకడల నుంచి మనము దూరంగా జరుగుతూ మనం ఎలాగుండాలంట?
పరిశుద్ధముగా ఉండి ఏమని చెప్తా ఉన్నాడంటే, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకోవాలంట. హల్లెలూయా. చాలాసార్లు అంటాం కదా, మరి నా శరీరంతో నేనేం చేశాను అన్నది ప్రాముఖ్యం కాదు, కానీ నా హృదయమే కదా దేవునికి కావాలి, దేవుడు చూసేది హృదయాన్నే కదా, మనం శరీరంతో ఏం చేసినా పెద్ద విషయం కాదులే, పెద్ద ఇబ్బంది ఏం లేదులే అనుకుంటాం కదండి. ఏదైనా తప్పు చేసినప్పుడు మనల్ని మనం ఎలా సర్దిపుచ్చుకుంటాం? ఈ చిన్న తప్పు పెద్ద విషయం కాదు, కానీ నా హృదయంలో దేవుడు ఉన్నాడు, నేను హృదయాంతరంగం నుంచి దేవుని ఆరాధిస్తా ఉన్నానని చెప్పుకొస్తూ ఉంటాం. కానీ నిజంగా చెప్పాలంటే బైబిల్ ఏమని చెప్తా ఉందంటే, నీ శరీర పరిశుద్ధత కూడా దేవుడు కోరుతా ఉన్నాడు. హల్లెలూయా. నేను హృదయంలోనే దేవుణ్ణి ఆరాధిస్తాను, నా శరీరంతో నా ఇష్టం వచ్చిన పాపం చేస్తానంటే కుదరదండి. ఇక్కడ వాక్యం ఏమని చెప్తా ఉన్నదంటే, సజీవ యాగముగా మీ శరీరాలను దేవునికి సమర్పించాలంట. అంటే మనము దేవునికి యాగము బలి అర్పించేదాన్ని ఎంత పరిశుద్ధమైన దాన్ని తీసుకొస్తాం, అలాగే మన శరీరాన్ని కూడా దేవుని సన్నిధిలో మనం ఆరాధించటమే బలి అర్పించటం. కాబట్టి మన శరీరాలు పరిశుద్ధమైన శరీరముతో దేవుని ఆరాధించాలని దేవుడు కోరుతా ఉన్నాడు. హల్లెలూయా. అనగా నువ్వు లోకములో తిరిగి వచ్చి లోకములో నీ చిత్తానుసారంగా నీ శరీరము కోరిన కోరికలన్నీ తీర్చుతూ, నీ శరీర కోరికలు వాంఛలన్నీ తీర్చుతూ, నీ శరీరాన్ని నీ ఇష్టానుసారంగా పోషిస్తూ దేవుని సన్నిధికి వచ్చి ఆరాధన చేస్తానంటే దేవుడు ఒప్పుకోవడం లేదు. కాబట్టి ప్రియమైన వార్లారా, మన శరీరము కూడా పరిశుద్ధంగా ఉంచుకోవడం చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి మనం ఎప్పుడు కూడా హృదయంలో నేను దేవుణ్ణి పూజిస్తున్నానులే, నేను హృదయంలో దేవుణ్ణి ఎంతగా విశ్వసిస్తున్నానో నాకు తెలుసు, కానీ మీకేం తెలుసు, మీరు బయటున్న శరీరాన్ని చూస్తూ ఉన్నారని అనొద్దు. ఎందుకనగా దేవుడు ఏం ఆశపడతా ఉన్నాడంటే సజీవ యాగముగా మన శరీరాలు ఆయనకు సమర్పించాలంట. అంటే మన శరీరముతో ఏ తప్పు చేయకుండా ఉండాలి. మన నాలుకతో తప్పుడు మాటలు మాట్లాడకూడదు. మన చెవులతో వ్యర్థమైన వినకూడదు. వాక్యం చెప్తా ఉంది కదండి, దురద చెవులు గలవారు ఉన్నారంట. అంటే ఎవరికి చెడు జరుగుతుందా, ఎవరికి అపాయం కలుగుతుందా, అలాంటి వార్తలు వినాలంటే ఎంత ఆతురతో జనాలకి. కానీ దేవుడు ఏమంటా ఉన్నాడంటే, మీ శరీరమును సజీవ యాగముగా నాకు సమర్పించాలి అని కోరుతా ఉన్నాడు. అంటే పరిశుద్ధముగా శరీరాన్ని కలిగి ఉండి దేవుని సన్నిధిలో మనం అడుగు పెట్టాలి. ఇంటి దగ్గర ఈ చేత్తో వ్యర్థమైన పనులన్నీ చేసి ఇక్కడికి వచ్చి చేతులెత్తి ప్రభువా అని ఆయన సన్నిధిలో అరిస్తేనో గోజాడితేనో ఆయన ప్రార్థన ఆలకించడు. ఎందుకనగా నీ శరీరము పరిశుద్ధంగా ఉందా లేదా అనేది దేవుడు చూస్తూ ఉన్నాడు. ఈ లోక మర్యాద చొప్పున నడవద్దని దేవుడు చెప్తా ఉన్నాడు. ఆ రెండో వచనం చూస్తే మనము ఆ మొదటి వచనంలో ఏమంటా ఉన్నాడు, మీ శరీరమును ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బతిమాలు కొనుచున్నాను. పౌలు అంటా ఉన్నాడు, అయ్యా నేను మిమ్మల్ని ఏదో గద్దించాలనో, నేను మీకు బోధకుడుగా ఉన్నందుకు లేకపోతే మీకు నాయకుడుగా ఉన్నందుకు అజమాయిషి చలాయించాలనో ఈ మాట చెప్పడం లేదు. నేను బతిమాలు కొనుచున్నానని సంఘాన్ని బతిమాలుతా ఉన్నాడు. ఈరోజు ప్రియమైన వార్లారా, ప్రభు పేరిట మిమ్మల్ని నేను కూడా బతిమాలే విషయం ఏంటంటే, మన శరీరాలను జాగ్రత్తగా చూసుకొని పరిశుద్ధంగా ఉంచుకొని దేవుని సన్నిధిలో చేతులెత్తి ప్రార్థన చేయాలని ప్రభు ఆశపడతా ఉన్నాడు. హల్లెలూయా. అంతేకాని మన శరీరంతో ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించి ఇష్టానుసారమైనవన్నీ చూసి నాకు ప్రభువా నీ దర్శనం కనపరచంటే ఎలాగవుతుంది? ఎలా కనపరుస్తాడు దేవుడు? అలాగే మన ఇష్టానుసారమైన నడకలలో వ్యర్థమైన దారుల వైపు మన కాళ్ళు పరుగెత్తి ఇప్పుడు ప్రభువా నన్ను నీ ఆత్మలో నడిపించంటే ఎలాగవుతుంది? నువ్వు చేయాల్సిన పని ఏంటంటే నీ శరీరాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇది శరీరము ఎలాగంట సజీవ యాగముగా ఆయనకు సమర్పించాలని దేవుడు కోరుతా ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ లోకములో ఎలాగుండాలని ఆయన ఆశపడతా ఉన్నాడంటే రెండవ వచనం, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఏం చేయాలంటండి? ఈ లోక మర్యాదను అనుసరించవద్దు అని కరాఖండిగా దేవుడు చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. మనము చాలాసార్లు మన బంధువులు పిలిస్తేనో లేకపోతే మన స్నేహితులు పిలిస్తేనో మన ఇరుగు పొరుగు వారు అడుగుతున్నారనో మొహమాటం కొద్దీ మనకిష్టం లేని పనులు చేస్తాం కదండి. చాలాసార్లు ఆ పనులు చేస్తాం. వాళ్ళు వద్దన్న రమ్మన్న చోటుకల్లా వెళ్తాము. అది తెలుసు మనకు అక్కడికి వెళితే పాపమని, అది తెలుసు అక్కడికి వెళితే సాతానుడు మనల్ని పట్టుకుంటాడని, అది తెలుసు దేవునికి ఇష్టం లేదు అక్కడికి వెళ్ళడమని. కానీ మనం ఏం చేస్తామండి? బంధువులు కదయ్యా వెళ్ళకపోతే బాగుండదు, బంధువులు కదా పిలిచినారు కదా వెళ్ళకపోతే మళ్ళా రేపు వాళ్ళు మా ఇంటికి రారు అనే సాకు మనం చెప్తాం. కానీ దేవుడు ఏమంటా ఉన్నాడో తెలుసా? మీరు ఈ లోక మర్యాద అనుసరించనే వద్దని చెప్పేసి స్పష్టంగా చెప్తా ఉన్నాడు. చూడండి, ఎవరైనా ఈ బోధకు వ్యతిరేకంగా చెప్పినా మనం వినొద్దు. ఏమని చెప్తా ఉన్నాడు వాక్యంలో స్పష్టంగా అంటే, ఈ లోక మర్యాదను అనుసరించొద్దు అంతే. కొన్నిసార్లు మనకి ఇష్టం లేకుండా కూడా కొన్ని పూజలు చేయాలని మనకి బలవంత పెడతా ఉంటారు. కొన్నిసార్లు మనకి ఇష్టం లేకుండా కూడా కొన్ని ప్రాంతాల్లో మనం నిలిచి ఉండాలని చెప్పేసి బలవంత పెడతా ఉంటారు బంధువులు. కానీ మనం ఏం చేయాలో తెలుసా? ఈ లోక మర్యాదను అనుసరించకుండా ఉండాలి. మీరు అనొచ్చు, అయ్యా ఇది సాధ్యమేనా? మన చుట్టూ ఉన్న వాళ్ళంతా ఇలాగుంటే మనం ఒక్కలం ఇలాగుంటే మనల్ని విడ్డూరంగా చూస్తారే, మనల్ని ఒక వెర్రివారలాగా చూస్తారే అని చెప్పేసి మీరు అనొచ్చు. కానీ బైబిల్లో ఎందరో భక్తులు దేవుని కృపను పొందుకున్న వాళ్ళు ఎలాగా దేవుని కృపను పొందుకోగలిగారంటే ఈ లోక మర్యాదను అనుసరించక పొందుకున్నారు. హల్లెలూయా.
మొదటి తరము ప్రారంభమైన తర్వాత, సృష్టి జరిగిన తర్వాత నోవాహు దినాలకు వచ్చేపటికి దేవుడు అక్కడ అంటా ఉన్నాడు. నోవాహు దినాలు ఎలాగున్నాయంట? అందరూ తినుచు త్రాగుచు వ్యర్థమైన ప్రవర్తన కలిగి దేవుణ్ణి ఆయాసపరుస్తూ ఉన్నారు. దేవుడు ఎంతో బాధపడిన సందర్భం అది. కానీ నోవాహు ఎలాగున్నాడండి? ఆది కాండం 6వ అధ్యాయంలో ఆ మాట రాయబడి ఉంటుంది. ఒక్కసారి అది చదువుదాం. నోవాహు ఎలాగ జీవించాడంటే 6వ అధ్యాయం 9వ వచనం.
9వ వచనం. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములలో నిందారహితుడునై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు.
చాలండి. నోవాహు ఎలా నడిచాడండి? దేవునితో కూడా నడిచాడు. తన తరములంతట్లోకెల్లా నిందారహితుడుగా ఉన్నాడు. లోకం ఆచరించినట్టు లోక పోకడలకు తగ్గట్టు నడుచుకున్నాడు ఆయన? నడుచుకోలేదు. తన తరమంతా ఒక దారిని వెళ్తూ ఉంటే ఈయన మాత్రము దేవునికి విధేయుడై నీతిమంతుడిగా నడుచుకున్నాడు. హల్లెలూయా. మరి నీకు భయమా? నీకు దేవుడు లేడా? ఎందుకని బంధువులేదో అంటారని, లేకపోతే స్నేహితులేదో అంటారని? ఈనాడు యవనస్తులు ఇష్టం లేకపోయినా కొంతమంది పార్టీలకు కానీ, లేకపోతే వేరే నైట్ అవుట్లు కానీ, ఏదైనా ఇష్టం లేని పనులు కూడా కొంతమంది చేస్తూ ఉంటారు. కారణం ఏంటంటే, ఎక్కడ మేము వెళ్ళకపోతే వాళ్ళు మమ్మల్ని చేతగాని వారిలాగా చూస్తారో, ఎక్కడ మేము వారు చెప్పిన పనికి మేము సమ్మతించకపోతే మమ్మల్ని చేతగాని వారిలాగా చూస్తారేమోనని యవ్వనస్తులు అనేక మంది ఇష్టం లేకపోయినా పార్టీలకి పబ్బులకి వెళ్తూ ఉంటారు. హల్లెలూయా. అందుకే దేవుడు ఏమంటా ఉన్నాడంటే, మీరు ఈ తరము వారికి వేరై జీవించండి అని చెప్పేసి స్పష్టంగా చెప్తా ఉన్నాడు. కాబట్టి అది కష్టమేం కాదండి. మనకు అనిపిస్తుంది అందరూ ఒక దారి నడుస్తుంటే నేను ఒక్కడిని ఎందుకు నడిస్తే, వేరే దారి నడిస్తే అందరూ నన్ను ఎలా చూస్తారోనండి అనుకోవచ్చు. కానీ నోవాహు అలా అనుకోలేదు. నోవాహు ఉన్న తరమంతా కూడా ఒక దారి నడుస్తూ ఉంటే ఆయన మాత్రము దేవుని ఎదుట నిందారహితుడిగా నడుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టే దేవుడు తనని, తన కుటుంబాన్ని రక్షించాడు. మనమంతా అనుకుంటాం కదా నోవాహు ఓడ కట్టాడని. ఓడ కట్టాడు నిజమే, కానీ ఓడతో పాటు తన కుటుంబాన్ని కట్టుకున్నాడు. తన కుటుంబము ఆ యొక్క జల ప్రళయం నుంచి రక్షించబడటానికి దేవుడు నోవాహుని ఎంతగానో జ్ఞానం ఇచ్చి నడిపించాడు. ఎందుకో తెలుసా? తన తరము వారందరికీ వేరయ్యి తాను జీవించాడు. అలాగే మనం ఇప్పుడు చదివిన వాక్యానికి వద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం మరలా చదువుదాం అదే మాట.
రెండవ వచనం.
రెండవ వచనం.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక,
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక, ఉత్తమమును, అనుకూలమును, సంపూర్ణమునయ్యున్న
ఉత్తమమును, అనుకూలమును, సంపూర్ణమునయ్యున్న, దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు,
దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
మీ మనసు మారి, నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
ఏం చేయాలండి? మొదటిగా ఈ లోక మర్యాదను అనుసరించవద్దు. రెండవది ఏం చేస్తా ఉన్నాడు? ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయ్యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకోవాలంట. హల్లెలూయా. ఆ రోజు ఆ యొక్క విగ్రహాన్ని నిలబెట్టాడు రాజు. నిలబెట్టి ఇక్కడున్న వారందరూ, లోకంలో ఉన్న వారందరూ ఈ విగ్రహానికే మొక్కాలంటే ఒక ముగ్గురు మాత్రము ఆ విగ్రహానికి మొక్కలేదండి. ఏమంటా ఉన్నారు? షడ్రక్, మెషక్, అబేద్నెగోలు ఈ లోక మర్యాదను వాళ్ళు అనుసరించట్లేదు. ఉత్తమమైనదేదో దాన్ని తెలుసుకున్నారు వాళ్ళు. ఈ విగ్రహము కాదు, మాట్లాడని ఈ విగ్రహము కాదు మేము మొక్కాల్సింది, దేవదేవుడికే మేము మొక్కాలని చెప్పేసే నిర్ణయాన్ని ఆ దినాన వారు తీసుకున్నారు. వాళ్ళు ఈ లోక మర్యాదను అనుసరించారా? అనుసరించలేదు. కాబట్టి ప్రియమైన వార్లారా, అలాగా మనము నిలబడగలగాలి. దేవుడు ఏమని కోరుతా ఉన్నాడంటే, ఈ లోక మర్యాదను మీరు అనుసరింపక ఉత్తమమైన దాన్ని చేపట్టండి. ఆల్రెడీ దేవుని విశ్వసించి ఆయన నామములో ఆయన బిడ్డలుగా మనం పిలువబడ్డామంటేనే ఒక మంచి మార్గంలోకి అడుగు పెట్టామని అర్థం. కానీ మనం చేయాల్సిన పని ఏంటంటే దాని తర్వాత కూడా దాన్ని మనం కొనసాగించాలి. ఆ మార్గాన్ని కొనసాగించాలంటే ఈ లోక మర్యాదను విడిచిపెట్టాలి. ఆ దినాన ఆ భక్తులు ముగ్గురు ఏం చేశారంటే ఈ లోక మర్యాదను విడిచిపెట్టారు. అందరూ అయ్యో ఆ విగ్రహానికి మొక్కుతున్నారే, మనం ఒక్కరు మొక్కకపోతే మనల్ని వింతగా చూస్తారే, మనకి శిక్ష పడుతుందే, అగ్నిగుండంలో వేస్తారే, ఈ భయం ఏది వారిని ఆపలేదండి. హల్లెలూయా. వారు ఏం చేశారంటే ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నారు. అదేంటో తెలుసా? దేవదేవుడికి మాత్రమే మేము తలంచుతాం, కానీ ఈ మాట్లాడని విగ్రహాలకు కానీ మనుషులకు కానీ ఎవరికి మేము బెదరమని ఒప్పుకున్నారు. అందుకే దేవుడు వారిని ఉన్నతమైన స్థితిలో ఉంచాడు. ఆ అగ్నిగుండము ఎన్నెంతలు రెట్టింపు చేసినప్పటికీ నాలుగవ వాడిగా వారితో దేవుడుండి వారిని బయటకు తీసుకొచ్చాడు. కాబట్టి ప్రియమైన వారులారా, సమయం లేదు, మరి దైవజనులు కూడా మన మధ్య ఉన్నారు. మనం ముందుకు సాగిపోదాం. మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఈ లోక మర్యాదను మనం అనుసరించక ఆత్మీయ జీవితంలో ప్రాముఖ్యంగా మనము ఉత్తమమైన దాన్ని ఎన్నుకోవాలి. ఉత్తమమైన దాన్ని, మేలైనదేదో, శ్రేష్టమైనదేదో దాన్ని ఎన్నుకొని ఈ లోక మర్యాదను అనుసరించక మన ఆత్మీయ జీవితాన్ని ముందుకు నడిపించుకోవాలి. అటువంటి కృప దేవుడు మనకి దయచేయును గాక. ఆమేన్.